మిట్టూగారూ, తండ్రైనందుకు మీకు శుభాకాంక్షలు.
వద్దు!
బ్లూల్యాండ్ అడవిలో మిట్టూ ఇంకా మిగిలిన అన్ని జంతువుల్తో మాట్లాడుతూ ఉంది. ఎందుకంటే తను ఎవరూ బాధపడుతూ ఉండడం చూడలేదు కనుక. ఇంకా ఎప్పుడూ కూడా వాటికి సహాయం చెయ్యడానికి వెనుకాడదు. ఒకరోజు తను చెట్టుకొమ్మపైన పడుకున్నప్పుడు ఒక శబ్దం విని వెంటనే లేచింది.
మిట్టు అన్నా, మిట్టు అన్నా, నాకు సహాయం చెయ్యి.
అరే, ఇంతకీ ఈ గొంతు ఎవరిది?
మిట్టూ చూసేసరికి తన కళ్ళ ముందు చింకీ కోకిల కనపడింది. తన రెక్కకి దెబ్బ తగిలుంది. ఇంకా తన దగ్గర ఒక పండుంది.
అరే, నీ రెక్క నుండి రక్తం కారుతోంది.
అవును, నేను నా పిల్లల కోసం పండు తీసుకురావడానికి వెళ్ళాను. అప్పుడే మాంజా నా రెక్కలకు చుట్టుకుంది. ఇప్పుడు నేను ఎగరలేకపోతున్నాను. ఇంకా నా పిల్లలు ఆకలితో ఉంటారు. నువ్వు కనుక ఈ పండుని వాళ్ళకందజేస్తే నీకు చాలా రుణపడుంటాను.
అయ్యో, దీంట్లో అంత బాధపడాల్సిందేముంది? నేను ఇప్పుడే ఈ పండుని మీ పిల్లలకిచ్చేసొస్తాను.
మిట్టూ కోకిల దగ్గర ఆ పండును తీసుకుని పిల్లల దగ్గరకు వెళ్లి ఆ పండును ఇచ్చి వచ్చేసింది.
నీకు పూర్తిగా నయమయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండొచ్చు.
ధన్యవాదాలు మిట్టు అన్నా, మీరు చాలా మంచివారు.
మిట్టూ ఎల్లప్పుడూ ఇలానే అడవిలో ఉన్న ప్రతి జంతువులకు ఇంకా పక్షులకు సహాయం చేస్తూ ఉండేది. అన్నీ తనంటే చాలా ఇష్టపడేవి. ఒకరోజు మిట్టూ పండ్ల తోటకి వచ్చింది. అక్కడ తనకి జామకాయ చెట్టు కనపడింది.
భలే ఉంది! ఈ జాంకాయ చూడ్డానికి చాలా బావుంది.
మిట్టూ ఆ జామకాయని తింటూ ఉంది. అంతలోనే
నువ్వు జామకాయ తినేటప్పుడు నువ్వు నన్ను నిజంగా మర్చిపోయావు కదా?
అయ్యో, అలా ఏం లేదు. నేను ఈ పండు తిని నీ దగ్గరికే వద్దామని అనుకున్నాను.
సరే సరే, ఇక కబుర్లు చెప్పడం ఆపు. నువ్వు నన్ను కలిసి చాలా రోజులవుతుంది. ఇప్పుడు నేను నీతో ఉండాలనుకుంటున్నాను.
ఆ, సంతోషంగా ఉండొచ్చు. నేను కూడా అదే అనుకుంటున్నా.
సరే అలాగే, నువ్వు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు.
అవి రెండూ ఒకదానినొకటి మొగుడూ పెళ్ళాం అనుకున్నాయి. ఇంకా మైనా మిట్టూతో పాటు చెట్టు కొమ్మమీద ఉన్న గూడులో ఉండడం మొదలుపెట్టింది. ఒకరోజు పొద్దున అవి రెండూ మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడే బుల్బుల్ అక్కడికొచ్చింది.
మిట్టు అన్నా, మిట్టు అన్నా, త్వరగా నాతో పాటు రండి.
ఏమైంది? ఏం జరిగింది?
నా బిడ్డ ఆరోగ్యం అస్సలు బాగోలేదు. నువ్వు వెంటనే నాతో పాటు డాక్టర్ కుందేలు దగ్గరికి పద. నాకు వాళ్ళ ఇంటికి దారేటో అస్సలు తెలీదు.
సరే, మనం వెంటనే వెళ్దాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మిట్టు, నువ్వు వెళ్లే ముందు వెళ్ళొచ్చా అని అడిగావా?
ఇలా చూడు, నీకు కనపడుతుంది కదా, తను ఎంతో కంగారు పడుతుంది.
కంగారు పెడితే ఏమవుతుంది? ఏదేమైనా నిన్నింత పొద్దునే పంపించను. ఇంకా బుల్బుల్, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళడుగు. అంతేకాని మా ఆయన ఇప్పుడు బయటికి రాడు.
అది విన్నాక బుల్బుల్ పాపం ఏడ్చుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
ఇప్పుడు నువ్వు నా భర్తవి. ఇప్పుడు ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళకూడదు. అర్థమైందా?
దానికి మిట్టూ ఏం అనలేకపోయింది కాని నిజంగా తనకి బుల్బుల్ కోసం చాలా బాధనిపించింది.
మరుసటి రోజు సోను పావురం ఇంకా టీను పక్షి మిట్టూ దగ్గరకొచ్చాయి.
మిట్టు అన్నా, నేను చాలా పెద్ద ఇబ్బందిలో ఉన్నాను. నాకు మీ సహాయం కావాలి.
నువ్వు ఎన్ని కష్టాల్లో అయినా ఉండు, నేను మా ఆయనని అసలు ఎక్కడికి పంపించేదే లేదు.
అరే మిట్టు అన్నా, తనేమంటోంది? మీ దగ్గరకొచ్చిన వాళ్ళకి మీరు సహాయం చేయకపోవడం ఇలా ఎప్పుడైనా జరిగిందా?
ఎప్పుడు జరగలేదు, కానీ ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు మిట్టుగా ఉండేవాడు, కానీ ఇప్పుడు నా భర్తగా ఉన్నాడు. నేను నా భర్తని ఎక్కడికి పంపించను. నువ్విక వెళ్ళొచ్చు.
మిట్టూ అది విని చాలా బాధపడింది. పావురం ఇంకా టీను పక్షి రెండూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఇంకా కొన్ని రోజులు ఇలానే గడిచాయి. మెల్లమెల్లగా అడవి మొత్తం మిట్టూ గురించి చెడు ప్రచారం జరిగింది. ఇంకా ఏదీ కూడా సహాయం కోసం మిట్టూ దగ్గరకు వెళ్ళేది కాదు. కొన్ని రోజుల తర్వాత మైనా ఒక గుడ్డు పెట్టింది. ఇంకా దాని నుండి ఒక పిల్ల బయటకొచ్చింది.
ఇప్పుడు దీని పేరు మున్ను అని పెట్టుకుందాం.
అప్పుడే పక్క అడవిలో ఉంటున్న ఒక గోల్డీ గద్ద కన్ను దీనిపైన పడింది. ఇలా అంది.
అరే వా! మిట్టు పెళ్లి కూడా అయిపోయిందా? ఇంకా పిల్లాడు కూడా. ఇప్పుడు మిట్టు మీద ప్రతీకారం తీసుకునే సమయం వచ్చేసిందనుకుంటా. ఆ రోజు రాత్రి నన్ను పావురం పిల్లల్ని తినకుండా చేసింది కదా. ఇప్పుడు చూడు నేనేం చేస్తానో.
కొన్ని రోజుల తర్వాత మధ్యాహ్నం పూట మైనా మిట్టూతో అంది.
చూడండి, నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. నా కోసం ఇంకా మున్ను కోసం మీరు వెళ్ళి పండ్లు తీసుకురావచ్చు కదా.
సరే సరే, ఇప్పుడే వెళ్తాను. నువ్వేం కంగారు పడకు.
మిట్టూ అడవి నుండి ఆహారం కోసం కొద్ది దూరమే వచ్చింది. అప్పుడు గోల్డీ గద్ద తన ముందుకొచ్చింది.
మిట్టూగారూ, తండ్రైనందుకు మీకు శుభాకాంక్షలు.
వద్దు!
మిట్టూ చాలా వేగంగా ఎగురుకుంటూ వెళ్ళింది. కాని గద్ద దానిని పట్టేసుకుంది. ఇంకా అది తన రెక్కలు ఇంకా గోళ్లతో మింటూని కొట్టసాగింది.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు ఎగరలేవు కదా, నడిచే నువ్వు వెళ్లాల్సుంటుంది. కాని నాకనిపించట్లేదు నీ పెళ్ళాం పిల్లల్ని కాపాడుకోగలవని. <laughs>
అలా అని చెప్పేసి గద్ద అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇంకొద్దిసేపట్లోనే మైనా ఉన్న గూడు దగ్గరకు చేరుకుంది.
మేనా, ఈరోజు మీ పిల్లల్ని వదిలిపెట్టను. నాకనిపిస్తోంది మీ పిల్లలు తినడానికి చాలా రుచికరంగా ఉంటారని.
అయ్యో దేవుడా, ఈ రాక్షసుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నా పిల్లల నుండి దూరంగా వెళ్ళిపో, లేదంటే బాగోదు.
అవునా? నువ్వేం చేయగలవు? వీళ్ళని నీ కళ్ళ ముందే చంపి తింటాను.
అలా అని చెప్తూ గోల్డీ గద్ద మున్నూ వైపు రావడం మొదలుపెట్టింది. సడన్గా సోను పావురం తన ముందుకు వచ్చింది.
రాబందు, పిల్లాడికి దూరంగా ఉండు.
నువ్వొక పావురానివి, నన్నే ఆపుతావా?
గద్ద ఇప్పుడు పావురం మీద కూడా దాడి చేసింది. పాపం ఆ పావురం ఎంతోసేపు ఆ గద్దతో పోరాడుతూనే ఉంది. కాని ఆఖరికి గద్ద చేతిలో ఓడిపోయింది.
దుష్టపక్షి, ఇక్కడ్నుంచి వెళ్ళిపో.
గద్ద ఏదో ఒకటి చేసేలోపు అక్కడికి వడ్రంగిపిట్ట వచ్చింది.
చూడు గద్దా, ఇప్పుడిక్కడి నుండి వెళ్ళిపో. ఈ బిడ్డ మిట్టూది. తను ఎప్పుడూ అడవి జంతువులకి సహాయం చేస్తూ ఉంటాడు. నువ్వు వీళ్ళకి అన్యాయం చేస్తే నేను అసలు ఊరుకోను.
ఇప్పుడు నువ్వు కూడా వచ్చావా? నీకెంత ధైర్యముందో చూస్తాను.
ఇప్పుడు గద్ద వడ్రంగిపిట్టతో కూడా కొట్లాట మొదలుపెట్టింది. చాలా సేపటి వరకు వడ్రంగిపిట్ట గోల్డీ గద్దని ఆపటానికి ట్రై చేసింది.
ఆహ్! నువ్వు నన్ను గాయపరచడం కరెక్ట్ కాదు. ఇప్పుడు చూడు. ఓహ్!
గద్ద పూర్తి శక్తితో వడ్రంగిపిట్టపైన తన గోరులతో దాడి చేసింది.
ఇక వీణ్ణి బతకనివ్వకూడదు.
మళ్ళీ ఆ గద్ద మున్ను వైపుకు వెళ్లడం మొదలుపెట్టింది. అప్పుడు మోంటూ కోతి అక్కడికొచ్చింది. తనతో పాటు జిరాఫీ, ఎలుగుబంటి, నక్క, బగీరా ఇంకా రాము ఏనుగు కూడా వచ్చాయి.
ఏంటిది? ఒక పక్షిని కాపాడ్డానికి ఇన్ని జంతువులొచ్చాయా? నువ్వు ఎవరి పిల్లల్నైతే చంపబోతున్నావో అతను మాకెప్పుడూ కూడా సహాయం చేసేవాడు. అతను లేనప్పుడు తన కుటుంబానికి రక్షణ మేం కాకుండా ఇంకెవరు కల్పిస్తారు?
ఇప్పుడు మోంటూ కోతి తనని పట్టుకుని కింద భూమిపైకి విసిరేసింది. అడవిలో ఉన్న జంతువులన్నీ చితకబాదాయి.
ఆ! మీ అందరి సంగతి తరువాత చెప్తాను. ఆ!
అలా అని చెప్పి గద్ద అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
మైనా ఇంకో మున్ను, మీ ఇద్దరూ బానే ఉన్నారా?
అవునన్నయ్య, మేమిద్దరం బానే ఉన్నాం. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు.
అప్పుడు మిట్టూ కూడా అక్కడికి వచ్చింది.
మైనా, మన మున్ను ఎలా ఉంది? ఆ చెడ్డగద్ద తనని చంపడానికి ఇటువైపే వస్తున్నాడు.
నేనొక్కదాన్నే ఉండుంటే మన మున్ను ఈరోజు మనకు దక్కేవాడు కాదు. ఈ ప్రమాదం తప్పింది మీ స్నేహితుల వల్ల. వాళ్ళే మున్నుని కాపాడ్డానికి ఎంతో కష్టపడ్డారు. నా మాటలతో మీ అందర్నీ బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి. మీలో ఎవరు ఎప్పుడొచ్చి అడిగినా మిట్టూని పంపిస్తాను. నాకిప్పుడు అర్థమైంది, మనం ఎవరికైనా సహాయం చేస్తే ఏమీ నష్టం ఉండదని. మనం ఎప్పుడూ మన స్నేహితులని, సహాయం కోరే వాళ్ళకి సాయం చేయాలి.
అది విన్నాక మిట్టూకి ఇంకా మిగతా జంతువులకి మంచిగా అనిపించింది. ఆ రోజు నుండి మైనా ఎప్పుడూ మిట్టూని ఎదుటివాళ్ళకి సహాయం చేస్తుంటే ఆపలేదు. అంతేకాకుండా తను కూడా తనతో పాటు మిగతా వాటికి సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేది.
జిరాఫీ, మేము నువ్వు డ్రాగన్ ఫ్రూట్ తినడం చూశాము.
అవును, అయితే ఇప్పుడేమైంది? దీన్ని తినడం ఏమైనా పాపమా?
లేదో, నిజానికి అడవిలో ఉన్న జంతువులన్నీ దీన్ని తినాలనుకుంటున్నాయి. కానీ దాన్ని ఎవరూ అందుకోలేకపోతున్నారు. నీ హైట్ బాగుంది, అలాగే నీ మెడ కూడా చాలా పొడవుగా ఉంది. అందుకే నువ్వు అడవిలో అడుగుపెట్టిన వెంటనే దీన్ని తినగలిగావు.
అది ఎవరిదో అదృష్టం వాళ్ళది.
దూరంగా ఒక అడవిలో చాలా ఎత్తైన ఒక చెట్టుండేది.
దానికి పళ్ళు కాసేవి. వాటి పేరు డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ చూడ్డానికి మిగతా ఫ్రూట్స్ కంటే చాలా భిన్నంగా ఉండేది. అడవిలో ఉన్న జంతువులన్నీ దాన్ని తినాలని ఆశపడేవి. కాని చెట్టు ఎంత ఎత్తుగా ఉండేదంటే ఏ జంతువూ దాని వరకు చేరలేకపోయేవి. ఒకరోజు ఒక జిరాఫీ అడవికొచ్చింది. దానికి చాలా ఆకలేసింది. వెతకంగా దానికి కాస్త దూరంలో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కనిపించింది. అది పరిగెడుతూ దాని దగ్గరికి వెళ్ళింది.
అయ్య బాబోయ్, ఇటువంటి పండుని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం.
అలా అంటూ అంటూ అది చెట్టులో ఉండగానే డ్రాగన్ ఫ్రూట్స్ని రెండుసార్లు తినేసింది.
అరే అద్భుతం! ఇది చాలా రుచికరంగా ఉంది. చాలా తృప్తినిస్తుంది.
అది చాలా ఇష్టంగా డ్రాగన్ ఫ్రూట్ తినడం మొదలుపెట్టింది. 3 పళ్ళు తిన్న తర్వాత దాని ఆకలి శాంతించింది. ఇంతలోనే దాని దగ్గరికి ఏనుగు, ఎలుగుబంటి, కోతి, జింక అలాగే అడవి పిల్లి రావడం చూసింది.
జిరాఫీ, మేము నువ్వు డ్రాగన్ ఫ్రూట్ తినడం చూశాము.
అవును, అయితే ఇప్పుడేమైంది? దీన్ని తినడం ఏమైనా పాపమా?
లేదో, నిజానికి అడవిలో ఉన్న జంతువులన్నీ దీన్ని తినాలనుకుంటున్నాయి. కానీ దాన్ని ఎవరూ అందుకోలేకపోతున్నారు. నీ హైట్ బాగుంది, అలాగే నీ మెడ కూడా చాలా పొడవుగా ఉంది. అందుకే నువ్వు అడవిలో అడుగుపెట్టిన వెంటనే దీన్ని తినగలిగావు.
అది ఎవరిదో అదృష్టం వాళ్ళది.
మా అందరిది ఒక రిక్వెస్ట్ ఉంది. నువ్వు మా అందరికీ కూడా ఒక్కొక్క డ్రాగన్ ఫ్రూట్ తుంచి ఇవ్వగలవా? మేము దాని రుచి ఎలా ఉందో చూస్తాము.
ఒకవేళ నేను ఈరోజు మీకు ఇది తుంచి ఇచ్చానంటే రేపటి నుండి మిగతా జంతువులు కూడా లైన్లో నించునుంటాయి. ఎంతమందికని తుంచివ్వను? అయినా ఇది చాలా టేస్టీగా ఉంది. రోజు నేనే దీన్ని తినాలని కోరుకుంటున్నాను. అందుకే మీరు దీన్ని తినాలనే కలలు కనకండి.
అలా అంటూ జిరాఫీ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మిగతా జంతువులు కూడా నిరాశపడుతూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఇంకా ఇప్పుడు జిరాఫీ రోజూ డ్రాగన్ ఫ్రూట్ తిని దాని ఆకలి తీర్చుకునేది. కాని ఎవ్వరితో ఏం మాట్లాడేది కాదు. జిరాఫీ దాని జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతూ ఉంది. ఇలాగే ఒక సంవత్సరం అంతా గడిచిపోయింది. జిరాఫీకి దాని కాళ్ళు బలహీనపడుతున్నాయని అనిపించడం మొదలయ్యింది. దానికిప్పుడు చాలా నీరసంగా ఉంది. ఉన్నట్టుండి ఒకరోజు అడవిలో ఎవరో ఏడుస్తూ అరుస్తూ ఉన్న శబ్దాలు వినిపించాయి.
చాలా నొప్పిగా ఉంది.
రాత్రి సమయం చీకటిలో దానరుపులు జంతువులన్నిటికీ వినిపిస్తున్నాయి. కాని అరుపులు ఎక్కడ్నుండి వస్తున్నాయో వాటికి అస్సలర్థం కావడం లేదు. పొద్దున్నే వెలుతురొచ్చాక జంతువులన్నీ ఏకమయ్యాయి. అలాగే డాక్టర్ కుందేలు కూడా వాటి దగ్గరకొచ్చింది.
ఈ అరుపులు రాత్రి నుండి వినిపిస్తూనే ఉన్నాయి. పదండి వెళ్ళి చూద్దాం ఎవరు నొప్పితో అంతగా బాధపడుతున్నారో.
జంతువులన్నీ కలిసి ఆ శబ్దాల వైపుకి వెళ్ళాయి. అక్కడ అవి జిరాఫీ నేలపైన కూర్చుని ఉండటం గమనించాయి. జిరాఫీ నొప్పితో బాధపడుతోంది.
ఈ జిరాఫీ మన అడవికి ఎప్పుడొచ్చింది?
తను ఒక సంవత్సరం నుండి ఇక్కడే ఉంటుంది.
అది సరే, కానీ జిరాఫీ ఒకటి చెప్పు, నువ్వెందుకు అంతగా బాధపడుతున్నావు?
డాక్టర్ కుందేలు, నిన్న రాత్రి నుండి నా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి. శరీరం కూడా బలహీనంగా అనిపిస్తుంది. నాకింకా నిల్చొనే శక్తి కూడా అస్సలు లేదు.
అలాగా? ఇంతకీ నువ్వు నిన్న రాత్రి ఏం తిన్నావు?
నేను రోజు 3 పూట్ల డ్రాగన్ ఫ్రూట్ మాత్రమే తింటాను.
3 పూటల డ్రాగన్ ఫ్రూటా? ఓరి దేవుడా, నువ్వు చేసింది మంచిది కాదు. డ్రాగన్ ఫ్రూట్ గురించి నేను చదివాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఒకవేళ మీరు దీన్ని రోజు తింటున్నారంటే వరుసగా 10 రోజుల కన్నా ఎక్కువ తినకూడదు. లేదంటే మీ షుగర్ లెవెల్ చాలా పెరిగిపోతుంది. ఇక్కడేమో నువ్వు దీన్ని 1 సంవత్సరం వరకు తిన్నావు, అందుకే నీ పరిస్థితి ఇలా ఉంది.
నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇంకా కొన్ని గంటల్లో చనిపోతానేమో అనిపిస్తుంది.
దీనికి మందు నల్ల కొండల పైన పూసే గ్రీన్ ఫ్లవర్. ఆ పువ్వు తినడానికి చాలా చేదుగా ఉంటుంది. కానీ అది తిన్న గంటకే నీకు పూర్తిగా నయమైపోతుంది.
కానీ నేను 2 అడుగులు కూడా వేయలేని స్థితిలో ఉన్నాను. అక్కడి వరకు ఎలా వెళ్ళగలను?
ఏం పర్వాలేదు, మేము అక్కడికి వెళ్ళి ఆ పూలని తీసుకొని వస్తాము. నీకు నయమైపోతుంది జిరాఫీ.
నేను మీకు చెట్టు మీద నుండి ఒక పండు తుంచడానికి కూడా కష్టపడేదాన్ని కాదు. మరి మీరు నా కోసం నల్ల కొండలకి ఎందుకు వెళ్తారు?
నువ్వు కూడా మా అడవిలో ఒక భాగానివే. నీకు అన్ని విధాలుగా సహాయం చేయడం కూడా మా బాధ్యతే.
అలా అని జంతువులన్నీ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. జిరాఫీ కష్టాలు ఇంకా పెరుగుతూ పోతున్నాయి. అది చేసిన పనికి దానికి చాలా బాధగా ఉంది. అలా అది బాధపడుతుంటే దాని దగ్గరికి ఒక పాత శత్రువు వచ్చింది.
అరే జిరాఫ్, నువ్విక్కడే ఉన్నావా? నేను ముందే ఊహించాను నువ్వు అడవి వదిలి వెళ్ళిపోతావని. అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాను.
ఇలా చూడు, నన్ను ఇబ్బంది పెట్టకు. నా ఆరోగ్యం అసలు బాలేదు.
అలా అయితే ఇంకా బాగుంటుంది.
జిరాఫీ ఏదో అనకముందే అప్పుడు హిప్పో కోపంతో దాన్ని గుద్దింది.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నేను ముందే చాలా నొప్పిలో ఉన్నాను. నన్ను ఇంకా ఇబ్బంది పెట్టకు.
అప్పుడే కదరా నిజమైన ఆనందం వచ్చేది.
అలా అంటూ దాన్ని కొట్టడం ప్రారంభించింది. ఇంతలోనే జంతువులన్నీ తిరిగి అక్కడికొచ్చాయి. డాక్టర్ కుందేలు చేతిలో గ్రీన్ ఫ్లవర్ ఉంది. అవన్నీ జిరాఫీ శత్రువును చూసి ఆశ్చర్యపోయాయి.
ఇలా చూడు, నువ్వెందుకు మా ఫ్రెండ్ని ఇబ్బంది పెడుతున్నావు?
ఏమన్నావు? ఫ్రెండా? ఇలాంటి వాడికి కూడా ఫ్రెండ్స్ ఉంటారా?
అవును, మేమందరం తన స్నేహితులమే. నువ్వు సురక్షితంగా ఉండాలంటే ఇక్కడి వెళ్ళిపో, లేదంటే ఒక్క గుద్దుతో నిన్ను నేరుగా పైకి పంపిస్తాను.
ఓరి దేవుడా, ఇంతమంది ఫ్రెండ్సా? నేను నమ్మలేకపోతున్నాను. ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
అలా అంటూ ఆ హిప్పో అక్కడ్నుండి పారిపోయింది.
ఇదిగో ఇది చూడు, ఈ ఫ్లవర్ని తిను.
అలా అంటూ డాక్టర్ కుందేలు జిరాఫీ ముందు గ్రీన్ ఫ్లవర్ పెట్టింది. జిరాఫీ ఆ ఫ్లవర్ని తినింది. ఆ తరువాత జంతువులన్నీ జిరాఫీ దగ్గర కూర్చుని దాంతో మాట్లాడుతున్నాయి. కాసేపట్లో దాని నొప్పి మాయమైపోయింది. అది దాని కాళ్లమీద నించుంది.
నా ప్రియమైన స్నేహితులారా, మీ అందరి వల్లే నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను. నేను అందరినీ క్షమాపణ అడగాలనుకుంటున్నాను. ఈ రోజు నుండి నేను కూడా మీ అందరితో కలిసిమెలిసి ఉంటాను. అలాగే అందరికీ సహాయం చేస్తాను.
ఈ మాట విని జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఆ తర్వాత జిరాఫీ వాటికి ఒక్కో డ్రాగన్ ఫ్రూట్ తెంపి ఇచ్చింది. జంతువులన్నీ ఆ డ్రాగన్ ఫ్రూట్స్ తిని చాలా సంతోషించాయి.
బాగుంది. ఇది ఎంత టేస్టీగా ఉందో! చాలా అద్భుతంగా ఉంది.
అవునా? కావాలంటే ఇంకొకటి తెంపివ్వనా?
వద్దొద్దు, ఒక్కటి చాలు. లేదంటే ఈరోజు రాత్రంతా మా అందరి అరుపులు కూడా అడవిలో వినిపిస్తాయి.
ఇలా అని అవన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి.
<laughs>